ఈరోజు ఈ కాళ్ళకూరు గ్రామంలో మన నీలాద్రి డాక్టర్ గారు వారు తండ్రి గారైన శ్రీ మంత్రి సత్యనారాయణ రాజు గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ స్థాపించి మరి ఆయన ఈ గ్రామానికి అభివృద్ధి కార్యక్రమంలో మరి ముందున్నారు. మరి గతంలో కూడా చూసుకుంటే ఈ గ్రామంలో పంచాయతీ భవనానికి కూడా ఆయన ఫర్నిచర్ తో పాటు మరి ఆ గ్రామం ఆ పంచాయతీకి కావాల్సిన వనరులను కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మరలా ఈరోజు ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, గ్రంథాలయం కానీ మరి ఆ తల్లిదండ్రుల పేరు మీద ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న నీలాద్రి రాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి ఏమైనప్పటికీ కూడా మరి నీలాద్రి రాజు గారిని ఆదర్శంగా తీసుకుని ప్రతి గ్రామంలో కూడా దాతలు ముందుకొచ్చి అభివృద్ధిలో పాల్గొన్నట్లయితే ప్రభుత్వం మీకు కూడా సహకరించి మరి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా మన గ్రామాన్ని గ్రామ స్వరాజ్యాలుగా తీర్చిదిద్దుకోవడానికి మనవంతు కూడా కృషి చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ రోజు ఉండి నియోజకవర్గంలో మన శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు మరి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే రైతుల బాగు కోసం మరి ఎక్కడికక్కడే పంట కాలువలని ప్రక్షాళన చేసి ప్రతి రైతుకు కూడా ఇటు వ్యవసాయానికి కానీ, ఇటు ఆక్వా చెరువులు కానీ మంచినీరు వసతులు, అలాగే మురుగు కాలువలు కూడా తవ్వి రైతులకి మేలైన సౌకర్యాలు తీర్చిదిద్దిన ఘనత మన రఘురామకృష్ణరాజు గారిది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న పాతబడిపోయి సుమారు 80 నుంచి 100 సంవత్సరాలు పాతబడిపోయిన హై స్కూల్స్ అన్ని కూడా ప్రక్షాళన చేసి మరి అక్కడున్న దాతల సహకారం, అలాగే ఆయన సొంత నిధులతో కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న హై స్కూల్ అన్ని కూడా ఆయన మెరుగుపరిచి మరి ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ సీసీ రోడ్లు కానివ్వండి, అలాగే పార్కులు కానివ్వండి, ప్రతిదీ కూడా అభివృద్ధిలో మరి ఆయనకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారితో ఆయనకున్న సన్నిహిత్యంతో మరి గ్రాంట్లు తీసుకొచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తున్న ఘనత మన రఘురామకృష్ణరాజు గారిది. అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మంత్రి రామరాజు గారు కూడా మరి పూర్తి సహకారం అందిస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిలో మా ఉండి నియోజకవర్గ జనసేన పార్టీ కూడా ఎప్పుడూ రఘురామకృష్ణరాజు గారికి అన్ని విధాల సహకారంగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన గ్రామ సర్పంచ్ గారు, అలాగే మరి వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.